సినిమా రామన్న బ్రో కింద మీద ఒక్కొక్కరి చెమట తీస్తా. సినిమా అంటే ఇది.
రామ్ పోతినేని
కింద మీద అన్న, సినిమా మాత్రం సూపర్ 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 cinema అన్న. చాలా రోజుల తర్వాత రామన్న is back. ఆ! ఆ! ఇది కదా సినిమా.
సినిమా బాగాలేదంటే
సినిమా చాలా బాగుంది.
ఇదంతా సినిమా సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్.
టాటా తీస్తావా? Cinema Ramanna
బాగాలేదంటే తొక్కేస్తా ఇక్కడ పడేసి తొక్కేస్తా అనమాట.
రామన్న is back. చాలా చాలా బాగుందన్న.
నా చొక్కానే చింపేసుకున్నా ఇప్పుడు. నిజమే, సినిమా ఇప్పుడు అన్ని థియేటర్లో బాగుపడుతుంది.
లవ్ అండ్ కెమిస్ట్రీ చాలా బాగుంది. అండ్ ఒక ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉందో అలా చూపించారు. రామన్న వన్ మ్యాన్ షో. చాలా రోజుల తర్వాత ఒక మాస్ లుక్ రామన్న, ఆ డైలాగ్ డెలివరీ, ఆ సాంగ్ అనేది చాలా చాలా బాగుంది.
సరే సరే, ఇగో ఒక డైలాగ్ చెప్దాం.
నాకు భయ్యా ఉపేందర్ గారు, నేను ఉపేందర్ ఫ్యాన్. ఉపేందర్ గారు ఇష్టం మనిషి నిండిపోయింది భయ్యా.
ఉపేంద్ర ఫ్యాన్ టింగ్ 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 అని డాన్స్ చేయాలి కదా.
బ్లాక్ బ్లాక్ బాస్టర్ సినిమా చాలా చాలా బాగుంది. ఫ్యామిలీ అనేది బాగా నచ్చింది. ఒక ఫ్యాన్ మనం అందరు హీరో, ప్రతి ఒక్క హీరో ఫ్యాన్ రానా.
మైక్ ఎందుకట?
ఒక హీరో కోసం అతని లవర్ ని, అతని లైఫ్ నాకు ఏంది బ్రో, రివ్యూ ఏం ప్రాబ్లం నాకు?
ఆపరా నాయన, ఆపరా నాయన, ఆపరా నాయన. ఎందుకు అంతగానో ఆడుతున్నా?
నా ఇష్టం, నాకు నచ్చింది భయ్యా. ప్రాణం పోయినా సేపు రామన్న ఫ్యాన్ అయిపోయినా. చాలా చాలా బాగుంది. అండ్ హీరోయిన్ ఇద్దరి కెమిస్ట్రీ, రామన్న హీరోయిన్ కెమిస్ట్రీ చాలా బాగుంది. ఇలాంటి సినిమా చూడాలన్నా రామన్న is back చాలా చాలా బాగుంది.
డౌన్
ఒక ఫ్యాన్ బాయ్ వచ్చి సినిమా చూడండి బ్యాక్, చాలా బాగా నచ్చింది. క్లైమాక్స్ మాత్రం ఏడ్ చేస్తారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ బాయ్.
ఏమన్నా సినిమా రామన్న, నీకు దండం పెడతా అన్న రామన్న, ఏందన్నా?